గుడివాడ తన తండ్రి అక్కినేని నాగేశ్వరరావు పుట్టినగడ్డ గుడివాడకు రావడం తనకు ఎంతో భావోద్వేగంగా ఉందని సినీ హీరో అక్కినేని నాగార్జున అన్నారు. గుడివాడలోని ఏఎన్ఆర్ కళాశాల వజ్రోత్సవ వేడుకల రెండో రోజు ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కళాశాల విద్యార్థుల స్కాలర్షిప్ నిమిత్తం కుటుంబం తరపున రూపాయలు రెండు కోట్ల సొంత నిధులను ప్రకటించారు. ఏఎన్ఆర్ కళాశాల వజ్రోత్సవ వేడుకలు ఘనంగా రెండో రోజు నిర్వహించిన కార్యక్రమంలో హీరో అక్కినేని నాగార్జునతో పాటు high court justice Battu Devanand, Gudivada M L A Venigandla Ramu, Pamarru M L A Varla Kumar Raja ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. నాగార్జున సభా వేదికపైకి రాగానే అభిమానులు, విద్యార్థులు కేరింతలతో స్వాగతం పలికారు. ఎమ్మెల్యే రాము శాలువా, పుష్పగుచ్చం అందజేసి నాగార్జునను ఘనంగా సత్కరించారు.
యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు కూర్చున్నారు, వైఎల్పి గారు మాకు శ్రేయోభిలాషులు, మిత్రులు, ఫార్మర్ ఎంపీ కావూరి సాంబశివరావు గారు, అలాగే యలమంచిలి శివాజీ గారు, ఇంకా అందరికీ తెలుసు రామోజీరావు గారు, ఈనాడు రామోజీరావు గారు, ఇలా ఎంతో మంది ఉన్నారు. గారు, పద్మనాభ గారు, కైకాల సత్యనారాయణ గారు, శోభనాద్రి గారు, ఇలా ఎంతో మంది చెప్పడానికి ఎంతో ఎంతో మంది ఉన్నారు. ఇక్కడే కాదు, ఇంటర్నేషనలీ, నేషనలీ దేశమంతా ఇక్కడ నుంచి బయటకు వచ్చిన విద్యార్థులు ఎంతో మంది ఉన్నారు. ఈ సినిమా ఈ పేరుకి ఎంతో మంచి పేరు తెస్తున్నారు. ఇక్కడ నేను కోరుకునేది, already A N R college management skill development start చేస్తున్నారని విన్నాను. దానికి రేపు నారా లోకేష్ గారు వస్తున్నారు ఇక్కడికి. అది చాలా సంతోషంగా ఉంది ఆయన రావడం. ఆయన వచ్చినప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళు ఆయనకి ఇది ఆయనకి చెప్పి ఇది దీన్ని ఒక పెద్ద ఎత్తున చేయాలని, అలాగే ఎమ్మెల్యే రాము గారు దీనికి తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నన్ను ఇక్కడ welcome చేసిన కమిటీ వాళ్ళందరికీ thank you. నన్ను ఇక్కడికి రమ్మంటాం, thank you అండి. నా తరపున, మా అక్కయ్య సుశీల తరపున, అలాగే మా అన్నయ్య వెంకట్ తరపున, ఏఎన్ఆర్ ఫ్యామిలీ తరపున మేము ఈ ఏఎన్ఆర్ కాలేజీలో ఒక స్కాలర్షిప్ నాన్నగారి తరపున, అమ్మ తరపున పెట్టాలని మేమందరం అనుకున్నాము. దానికోసం మేము రెండు కోట్ల రూపాయలు అంటే.